నమస్తే, నేను మీ శివప్రసాద్ ఆవుటపల్లి. ఈరోజు భారతదేశం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో మీరు చూడండి. ఇది గుడివాడ పామర్రు రోడ్డు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గుడివాడ నుంచి పామర్రు వెళ్ళే రోడ్లోంచి మళ్ళీ ఇటు భీమవరం బైపాస్ రోడ్డు కూడా ఇక్కడ అభివృద్ధి చెందుతూ ఉంది. ఇదే మనం అందరికీ తెలియజేసేది. ఏదైతే ఒక జాతీయవాద ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. మీరు చూసినట్లయితే ఇటు సాగరమాల ప్రాజెక్టు కానీ, అలాగే ఇటు పామర్రు గుడివాడ భీమవరం ప్రాజెక్టు కానీ ఎంత శరవేగంగా గత పది సంవత్సరాల్లో అభివృద్ధి చెందిందో మీరు చూడవచ్చు. అదే కనుక గవర్నమెంట్ ఉన్నట్లయితే ఈరోజు అదే గుడివాడ రోడ్లో, అదే డొక్కు రోడ్లో మనం పయనించాల్సి వచ్చేది. ఎప్పటికైనా మేల్కొనండి. ఈ యొక్క అభివృద్ధి చేసే ప్రభుత్వాలని ఎన్నుకొని మీ భావితరాల పిల్లల భవిష్యత్తుకి తోడ్పడండి. జై హింద్, జై శ్రీరామ్.